తోడబుట్టిన బంధాలకు ప్రతీక రక్షాబంధన్. ప్రతి ఏడాది శ్రావణ మాస శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమి రోజు rakhi పండుగను జరుపుకుంటారు. ఈ పండుగను rakhi పౌర్ణమి, శ్రవణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి అని కూడా పిలుస్తారు. rakhi అనగా రక్షణ అని అర్థం. రక్షాబంధన్ అంటే రక్షించడం. అక్క చెల్లెళ్ళు అన్నాదమ్ములకు rakhi కడతారు. తమ సోదరులు ఉన్నత శిఖరాలకు ఇది సుఖ సంతోషాలతో జీవించాలని దీవిస్తూ కట్టేదే rakhi. నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష అంటూ ప్రేమానురాగాలతో కలకాలం చల్లగా ఉండాలని ఆకాంక్షిస్తూ సోదరి సోదరీమణులు రక్షాబంధన్ వేడుకలను జరుపుకుంటారు. ఈ పండగ కుటుంబ బంధాలకు వేడుకగా నిలుస్తుంది. rakhi వచ్చిందంటే చాలు, ఎంత దూరంలో ఉన్నా అన్నదమ్ములైనా ఇంటికి చేరి తోడబుట్టిన బంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆనందంగా గడుపుతారు. rakhi కట్టిన అనంతరం సోదరులు సోదరీమణులకు కానుకలు ఇస్తారు. ఈ కానుకలు సోదరి ప్రేమగా గుర్తుగా నిలిచిపోతాయి. రక్త సంబంధికులే కాకుండా ఆత్మీయులు అనుబంధానికి చిహ్నంగా ఈ ఉత్సవం జరుపుకుంటారు.